ఒక్క నిమిషం. ఏంటంటే మనకు వీళ్ళందరికీ కూడా గత మూడవసారి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు పద్దెనిమిది వేల అంగన్వాడీ సెంటర్లు శాంక్షన్ చేశారు అధ్యక్ష. అందులో కేవలం పదహారు వేలు మనం కట్టేశాం అధ్యక్ష. రెండు వేల ఆరు మాత్రం ఉండిపోయినాయి అధ్యక్ష. ఆ రెండు వేల ఆరుని పంతొమ్మిది ఇరవై నాలుగులో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కటి కూడా పూర్తి చేయలేదు అధ్యక్ష. ఒక్కటి కూడా కనీసం పూర్తి చేయలేదు, వాటి మీద దృష్టి పెట్టలేదు అధ్యక్ష. అయితే నాడు నేడులో చేస్తామని చెప్పారు. నాడు నేడులో ఎన్ని చేస్తా ఉన్నారు అధ్యక్ష? పదిహేడు వేలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. పదిహేడు వేల్లో పోనీ కొత్తవి చేయలేదు, అలాగనే పాత ఉండిపోయిన రెండు వేల ఆరు కూడా చేయలేదు అధ్యక్ష. అవి ఇప్పుడు అవి ఏంటంటే కేవలం తొమ్మిది వందల యాభై సెంటర్లో ఓ ప్లంబింగ్ అని, ఒక వాటర్ సర్వీస్ అని, ఒక డోర్ అని, ఇలా చిన్న చిన్న వర్క్స్ అధ్యక్ష. అవి చేస్తే తొమ్మిది వందల యాభై ఓపెనింగ్కి రెడీగా ఉన్నాయి అధ్యక్ష. తొమ్మిది వందల యాభై కూడా పూర్తి చేయడానికి కేవలం మూడు కోట్ల రూపాయలు సరిపోద్ది అధ్యక్ష. కానీ గత ఐదు సంవత్సరాల్లో కనీసం మూడు కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. ఇప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు అధ్యక్ష, ఖర్చు పెడుతున్నాం అధ్యక్ష. తొమ్మిది వందల యాభై కూడా తీసుకొస్తాం అధ్యక్ష.